పోలీసులు అంటే జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ ఏమాత్రం రెస్పెక్ట్ ఉండదండి అవసరమైతే పైన దాడులకు కూడా వెనకాటరు పైన దాడులు చేయడానికి కూడా వెనకాటరు నేను ఎందుకంటానంటే నిన్న జగన్మోహన్ రెడ్డి వెళ్ళి గంజాయి బ్యాచ్కి మద్దతు తెలిపొచ్చాడు ఇవాళ అంబట్ రాంబాబు అదే పోలీసులపైకి దురుసుగా పళ్ళు కొరుకుతూ గర్భవసం ఇంకా కొట్టుకునే స్టేజ్ వరకు వెళ్ళిపోయారండి ఒకసారి ఆ వీడియో చూపిస్తాను మీకు చూశారండి పోలీసుని ఎలా దూరం నువ్వు బాపుని సంగతి చూస్తాను అంటున్నాడు మీ వాళ్ళు ఇలా ఉండబట్టి కదా గంజాయి అలా రచిపోయేది అమ్మట్రా బాబు మిమ్మల్ని చూసుకునే కదా మీ సపోర్ట్ చూసుకునే రాష్ట్రంలోని సైకోగాలి ఎక్కువైపోవడానికి గల కారణం ఏంటంటే ఇదిగో మీరే కొత్త ఎత్తున్నాడు ఎంత ఉన్నాడు పొలిగోరు ఎత్తున్నాడు కళ్ళ దొండ అవి ఏం చెత్త నువ్వు ఇలాంటి ఇలాంటి మాటలు ఉంటావు కదా రేపు నీ కార్యకర్తలు కూడా అలాగే మాట్లాడతావు పోలీసులతోటి నువ్వు ఒకప్పుడు మంత్రి కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు నువ్వు అవునా మనం ఇవ్వాల్సిన మర్యాద మనం ఇవ్వాల్సిందే మనం మర్యాద ఇస్తే కదా మన వెనక కార్యకర్తలు మన నాయకులు పోలీసులతో ఎలా ఉండాలని చెప్పేసి వాళ్ళకి తెలిసేది ఆ పొలిగూరికి ఎత్తనాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పొరపాటు నువ్వు దెబ్బ చెప్పి కుట్టాను ఏం చెప్తారా బాబు అడుతున్నాడు అండి అయ్యి బాబా అంత పెద్ద కూడా నువ్వు అర్థానికి ఏరా బాబు కాలు కాలు చేసి తిప్పేస్తాను నువ్వు అనవసరంగా నువ్వు పోలీసులతో పెట్టుకొని వీళ్ళు వెళ్ళి కేకలసి నేను ఎంత తేల్చేస్తాను అని సంగతి చూసేస్తాను డామ్ డూమి అంతే భయపడిపోతారా నీలాంటి వాళ్ళని వాళ్ళు ఎంతమందిని చూసుకుంటారో చెప్పు వాళ్ళ సర్వీసులో నీలాంటి వాళ్ళని నమ్మట్రామ్ బు వాళ్ళు ఎంతమందిని చూస్తుంటారా ఇప్పుడు నీలాంటి మొన్న మొట్టమో వర్గాలు కూడా అలా భయపడిపోతారా పోలీసులు అయితే వయసులో పెద్ద కూడా అని చెప్పేసి కాస్త ఆగుంటారు కానీ లేకపోతే ఈ పాటికి బొబ్బాస్ సెకినేట్ చెక్కేద్దని నేను అయితే కనుక అలా ఎవడైనా మొక్క అంటే నువ్వు రాజకీయ నాయకుడు కాకుండా ఇంకొకటి ఎవడైనా అయితే కనుక ఈ పాటికి తోలు తీసి ఎదులు పెట్టేది కదా ఇప్పటికీ ఏమైనా అంటే మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి మీరు నెనకట్లా అంబటి రాంబాబుని ఎలా అంటారా అంబటి రాంబాబుని ఎలా అంటారా ఇప్పుడు చూడండి రేపు ఇందా ఒక్కసేపిన తర్వాత సాయంత్రం రేపు పొద్దున ఒక ప్రశ్నకి పెడతాడు ఈ సంఘటన గురించి నేను చాలా శ్రద్ధపోతున్నాయి నేను అసలు పోలీసులు ఏం అనలేదు వాళ్ళే నా పైన దాడి కోసం చెప్పి మాట్లాడతారా ఇక్కడ వీడియోలా కనబడుతుంది కదా ఎవరు దాడి చేస్తున్నారండి ఎవరు దూసుగా మాట్లాడుతున్నారు అంబటి రాంబాబేనా కానీ దానికి రెవర్లో మాట్లాడతాడు

ఆడ పళ్ళు ఆడేంటో ఆడేంటాడు ఎరడు ఏంటో అక్కడ తాగిపోతే ఆడెప్పుడైతే పళ్ళు కూరకాడో మీద శ్రమ ఒక్కడేసినా కానీ తప్పులేదు కొట్టకూడదు కానీ వాస్తవానికి చెత్తినా రేపు పొద్దున్న ఈయన చూసుకొని వీళ్ళ పొగడు గెలి ఇంకొంతమంది బయటకు వచ్చి ఇలాగే మాట్లాడుతూ ఉంటారు అనిపతి బీకుడు కాడు అమ్మట్టు అనుకో నాకు అర్థం కాట్లా అంటే మీరు బయటకు వస్తే అందరూ కూడా వత్తాస పలికెత్తా సార్ రండి సార్ రెండు సార్ చెప్పుకుని ఒంగొని ఒంగొని మీరు దనాలు పెడతారా అది మీ రాజ్యం అయిపోయింది అది మీరు అధికారంలో ఉన్నంతసేపు సలాములు కొట్టించుకున్నారు రౌడీజాలు చేశారు గుండా ఇజాలు చేశారు ఎప్పుడు నడవగా అవన్నీ కూడా అంబట్రాంబాబు మన పోలీసులతో ఎలా మాట్లాడమని తెలియాలి కదండి ఇంత ఉన్నాడు ఎగురుతున్నాడు అండి మిమ్మల్ని చూసి మీ కార్యకర్తలు వాళ్ళని చూసి ఇంకొకలు వాళ్ళని చూసి గొండాగాలు వాళ్ళని చూసి రౌడీ బ్యాచ్ గంజాయి బ్యాచ్ పొంచి పోషించేది మీరే కదా పైగా బయటకొచ్చి ఏమీ సొంతపూస ఎరగన సొంతపూసలో మాట్లాడతాడు ప్రశ్న మీరు పెట్టి నేను చాలా అమాయకుని నాకు ఏమి తెలియదు ఈ వీడియోలో ఏం చేస్తున్నా కనబడుతుందా నువ్వే ఎగురుతున్నావా ఆయన మాట్లాడుతున్నాడా అంబటరా బాబు ఈ వీడియో చూసినా ఎవడైనా సరే తప్పు నీదే అంటాడు కదా ఎవడైనా సరే తప్పు నీదే అంటాడు ఎందుకంటే అనవసరంగా నువ్వే ఎగురుతున్నావు అక్కడ తీసి పెద్ద పెద్ద కేకలు వేసుకుంటావు పళ్ళు పోలి సోలు మీద పళ్ళు కొరికేస్తున్నాడండి చేతికి ఓటంగా దొరికేస్తావు అక్కడ ఏడ్రా పొల్లు కూరుకుతుందని చెప్పి ఒక్క దెబ్బ కొట్టారనుకో ఉన్న బొరుగు పోతే కొట్టరు కానీ ఉదాహరణకు చెప్తున్నా అలాగే ఆ వ్యక్తులు కూడా ఇలాగే టెంపర్ ఉండి లేదంటే షార్ట్ టెంపర్ ఉన్న వ్యక్తులు అనుకో వీడంతా ఈ బతికేంత నా నా మీద పళ్ళు కోరిక అని చెప్పి ఒక డెబ్బై ఏడానుకో ఉన్న బరువు పోతుంది అక్కడ దయచేసి దయచేసి రౌడీజన ప్రోత్సహించు అర్థమైందా పోలీసు వారు చెప్పినప్పుడు శాంతియుతంగా వినాలి నువ్వు మాజీ మంత్రివి కదా నువ్వేం కార్యకర్త ఇంకోడు ఇంకొకడి కాదు కదా లేదంటే దాని పోయి గనవగడివి కాదు గోండాగడివి కాదు గంజాబే అసలే కాదు కదా మనం మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి కదండి నేను మాజీ మంత్రి నాన్న మాత్రాన ఏది పడితే మాట్లాడతానంటే కుదరదు కదా ఇప్పుడు నువ్వు మాజీ మంత్రి అండి ఎమ్మెల్యేవి ఆయన అంత మాత్రాన అంటే ఇప్పుడు కాదు మాజీ ఎమ్మెల్యేవి మాజీ మంత్రివి ఆయన అంత మాత్రాన నాకు ఇష్టం వచ్చింది మాట్లాడతాను నన్ను ఎవడ అడ్డుకోకూడదు నేను ఆపకూడదు అంటే కుదురుతాయా రాంబాబు చెప్పు అన్నమాట అవన్నీ కుదురుతాయా దరి రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా వ్యవస్థలు అన్నింటినీ నాశనం చేసింది కాకుండా తిరిగి పోలీసులపైన మళ్ళీ మీ గొండా ఇజమా మీరు ఎవడీ ఇజమా తరగతి దానికో పేరు ఎట్టేసుకున్నారో మీరు వెన్ను అని చెప్పేసి అని మీ వైసీపీ నాయకులేమో ప్రజలకు శాపనార్థం పెడతారా వీడియో చూశాను నేను ప్రజలు నాశనం అయిపోవాలని చెప్పేసి అంటారండి ఇలా ప్రజల మీద పడ్డారు ఇంకా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోలేని ప్రజలు నాశనం అయిపోవాలి వాళ్ళు మొట్టుకట్టుకుపోవాలి వాళ్ళకు వేయలేదు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తే తినేసారు ఆయన నాశనం అయిపోతారు ఎవడ సొమ్ము ఎవడికి ఇచ్చారు ఎవడు బాబు గౌడ్ సొమ్ము ఎవడికి ఇచ్చారని చెప్పేసి ప్రజలకు శాపన అర్థాలు పెడుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి ఆశలం మనకు ఇవ్వలేదు లేదంటే రాజశేఖర రెడ్డి గారికి సంపాదించిందే మనకు అమ్మే చెవులా వాళ్ళ కుటుంబ ఆస్తులు మనకే రూపాయి పంచలేదు ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చారు అప్పులు పంచారు అది ప్రజల సొమ్ము ఆ అప్పైనా రేపు రాష్ట్ర ప్రభుత్వం చెల్లాల్సిందే కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకొకరు ఇంకొకరు చెల్లించరు మరి మీరు ప్రజలను ఎందుకు కించపరుస్తున్నారండి ప్రజలకు శాపనార్థాలు ఎందుకు మీరు జనాలను ఎందుకు తిడుతున్నారు ప్రజలను పెడతారంటే వాళ్ళు వెన్ను అని చెప్పేసి అని ఒక కార్యక్రమం పెట్టుకొని ఆ కార్యక్రమంలో కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడే ఎలా ఉన్నాయంటే జనాన్ని తిడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి ఓటు అయ్యకపోతే అయిపోవాలంట వాళ్ళు మట్టి కొట్టుకుపోవాలంట వాళ్ళు పురుగులు కొట్టుపోతారంట వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోవాలంటే ఇవా మీరు పెట్టేసారినంతలో అందరూ అంతే నువ్వనే కాదు అందరం అంతే అంటే సామాన్య ప్రజలపై మన ప్రతాపాలు తీర్చుకుంటారు మీ కోట అయిపోతా నాశనం అయిపోవాలా మీ కోటి కుటుంబాలు కుటుంబాన్ని ముడి పడిపోవాలా మీ ఇంట్లో సుమే తీసుకొచ్చి మాకేమంది ఇచ్చారా అంటే అసలు లాజిక్ లేకుండా మాట్లాడతారంటే అంబట్రామ్మ మీరు అసలు ఇంకా అసలు బుర్ర పని చేస్తుందా మీరు రాజకీయ నాయకులుగా ఎలా చల్లమని చూస్తారు మాకు ఇవాళ కూడా అర్థం మీరు గొర్రెల మంద జగన్మోహన్ రెడ్డి గొర్రె జగన్మోహన్ రెడ్డి మీ అందరికంటే పెద్ద గొర్రే లీడర్ అనుకోవాలి మళ్ళీ మా దృష్టిలో మీ గొర్రెలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకుడు అనుకోవాలి నేను ఆ వీడియో కూడా వినిపిస్తాను నెక్స్ట్ వీడియోలో దాని మీదే చేస్తాను జగన్మోహన్ రెడ్డి ఓటేయలేదని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలందరూ సర్వనాశనం అయిపోవాలని చెప్పేసి అని శాపనార్థాలు పెడుతున్నారండి వైసీపీ నాయకులు ఈయన మళ్ళీ అధికారంలోకి వచ్చారనుకోండి అంటే రారు నైంటీ నైన్ పర్సెంట్ రారు అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు వాళ్ళ ఊహలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇక్కడి నుంచే తుంచి చేయాలి ఆల్రెడీ ఈసారి పడకొండ వచ్చినాయి కదా నెక్స్ట్ టైం శుభ్రంగా ఆ పలకొండలోంచి ఒకటి తీసేసి ఒకటో రెండో బడేస్తే ఈ అతి పేలాపన ఈ అతి మాటలు ఈ రౌడీ ఏజాలో ఈ బోండా ఏజాలు ఇవి తగ్గించుకుంటారు అమ్మట రామ్ బాబు కంగారు పడమక్కడే నీకు టైం దగ్గరికి వచ్చేసింది ఆ రోజు మాట్లాడుకుందాం